చెట్టుకి ఏముంటాయి?
చెట్టుకేముంటుంది ఇవే ఏమంత రాతుడు.
ఇదేంది చెప్పు?
మల్లె మద్దలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
యు శేఖర్ని ఏడబెట్టుకుంటాను?
గుడ్డగా పెట్టుకొని చూసుకుంటా.
బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ పాడు.
బత్తాపాయ్ బత్తాపాయ్ వెద్దాయు గోడింగ్.
అంజలి నీ గర్ల్ ఫ్రెండ్ పేరు కదా? ఒక 10-15 సార్లు అంజలి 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 అని నాన్ స్టాప్ గా పలుకు.
అంజలి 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 అంజలి.
నాగార్జున గారి సాంగ్ పాడతావు కదా, అంటే మన ఓల్డ్ నాగేశ్వరరావు గారి వాయిస్ తీస్తావు కదా నువ్వు.
నాగార్జున లంచకోప నాగార్జున నాగార్జున అనేది అవు.
ఓకే, ఇప్పుడు u shekhar కొడంగల్కి నువ్వు మంచి ఫ్యాన్ కదా, ఎన్నిసార్లు కలిసినావు?
దిట్టిందా ఓ దేక ఓ దేక పాపం అని ఎంత వాత కానీ.
రాజు డేంజర్ స్మైల్ ఎలా అంటాడు తెలుసా?
వచ్చింది.
వస్తే జైలు లేకపోతే బెయిల్ అంటాడు ఆయన.
వేరంతా 30 పాకులు తీసుకుని కదా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆ చెట్లలో ఏం చేసిర్రా మీరు వెళ్ళి? ఆ చేనుల తుప్పలల్లా ఇట్లా దాక్కొని దాక్కొని చూస్తున్నావు చూడు చెట్లల్లా తుప్పలల్లా.
గక్కనే మా పిల్లని తీసుకుపోయేది. ఆ పిల్ల వీడియో కాపాడు నేనేమో.
నీ గర్ల్ ఫ్రెండ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఓ దమిది.
హాయ్ హలో నమస్తే, welcome to SR TV. నేను మీ యాంకర్ తేజని. సో ఈ రోజు మీ ముందరకు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ క్యాండిడేట్ ని తీసుకొచ్చేసిన. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ లో చాలా చాలా వైరల్ అవుతున్న పర్సన్. నార్మల్ గా మాట్లాడే మాటలు ఆయన నోటి ద్వారా బూతుల్లాగా వస్తాయన్నమాట. సో ఆయన నిజంగానే అలా మాట్లాడతాడా, లేకపోతే చిన్నప్పటి నుంచి అలా ఉందా, లేకపోతే మంచిగా ఉండి కూడా ఓన్లీ ఫర్ వీడియోల కోసమే అలా చేస్తున్నాడా? ఆయన గురించి మనం అడిగి తెలుసుకుందామని ఈ రోజు మన స్టూడియోకి అయితే పిలవడం జరిగింది. అండ్ వన్ మోర్ థింగ్, చాలా మంది అంటున్నారు అన్న ఇలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నారు, వీళ్ళ వల్ల ఏమొస్తుంది, వీళ్ళకి మీరు ఇంటర్వ్యూ చేసి ఫేమస్ చేస్తున్నారని. కానీ వన్స్ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత వాళ్ళు వైరల్ అయిన తర్వాత వాళ్ళ గురించి మంచి చెడులు తెలుసుకునే బాధ్యత మనకు ఉంది కాబట్టి సో మనం ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. సో ఎవరికైనా సరే ఒక ఎమోషనల్ స్టోరీ అంటూ ఉంటుంది కదా, సో ఈ బ్రదర్ స్టోరీ ఎలా ఉండబోతుందేమో తెలీదు. సో ఆయన అందరికైతే ఆకులు దీనికి బోల్డ్గా కన్వర్ట్ చేస్తే ఎలా ఉంటుంది, సో అలా మాట్లాడతారు అనమాట. సో మనతో పాటు మోహన్ స్మైలీ.
5 10 9 10 తెలుసుగా అమ్మ అది.
నీ ఒరిజినల్ పేరేంది?
మోహన్.
మోహన్ స్మైలీ మీ పిల్లనా? స్మైల్ పెట్టుకోవాలని స్మైలీ ఏంది?
మోహన్ స్మైలీ 5 6 7 8 9 10. అది పేరు ఇప్పుడు అందరు ఎట్లా పెట్టుకున్నారు, రాజు డేంజర్ స్మైలీ అత్త.
ఆహా. అంటే నువ్వు రాజు డేంజర్ స్మైలీ ఫ్యాన్ బా?
ఏ u shekhar fan.
మరి స్మైలీ అని ఎందుకు పెట్టుకున్నావు? U shekhar పెట్టుకోవాలి కదా.
ఫస్ట్ నా పేరు అది కానీ ఇక మార్చిండు, దొబ్బేసిండు.
దొబ్బేసిండా? మరి తిట్టినావానా?
తిట్టినా మాతో తిట్టుందా, మత్తు తిట్టినా లంచకొక అది అన్నవుతుంది ఇంత లేదు.
ఏమని తిట్టినావు?
నిన్ను యూజ్ చేయకాదు అందరికి తేలనా అంటున్నాడు.
కాదు, నువ్వు you Shekhar కొడంగల్కి ఫ్యాన్ మా నువ్వు?
ప్యాన్ని పెద్ద పెద్ద ప్యాన్ని
ఏడుంటాడు ఆయన?
కోదంగల్లా
యు శేఖర్ని ఏడబెట్టుకుంటావు నువ్వు?
గుద్దల పెట్టుకొని చూసుకుంటా, నవకనా నాకని గుద్దల పెట్టుకొని చూసుకుంటా,
గుండె అది.
గుద్దల పెట్టుకొని చూసుకుంటా.
ఓకేనా, నువ్వు ఎటైనా పెట్టుకుని చూసుకో. సో ఎందుకు ఫ్యాన్ అయినావు నువ్వు you Shekhar కొడంగల్కి?
అయినా తప్పతే ఎవరు లేరు, అందరూ ముగ్గురు ఈ కొత్తపేట గారు, యూజీబాయ్, రాజు డేంజరు అందరు కలిసి ఎగబడుతుండ్రు యూజ్ అన్నకు. మనం వచ్చినాం అండగా, మనం ఇచ్చి పడేస్తాం తెలుసుగా అమ్మమ్మ ఇది.
సరే, మరి ఇప్పుడు కొత్తపేట చింటూ మోడల్లో ఆయనకు తిట్టిండు కదా, అంటే నువ్వు ఎవరికైతే అభిమానిస్తున్నావు ఆయనకు తిట్టిండు కదా, మరి నువ్వు ఆయనతో కలిసి వీడియో చేసినావు కదా 2 రోజుల కింద, మరి అప్పుడు ఏమనలేదు? అంటే మీరు అందరు మిక్సింగ్ చేసి మమ్మల్ని హోలగాలు చేస్తుర్రా మీరు?
అవుదే కదా అని కాదు, వాడు వీడియో అన్న ఓ వీడియో తీసుకుంటా అంటే తీసి ఇచ్చిన పాపం అని, అన్న ఓ పోతావు వీడియో అంటే ఇచ్చిన. ఓ నా ముద్ద కాదు.
సరే, ఇవన్నీ పక్కన పెడితే మీ ఊరెక్కడ?
మాది కోదిగితాయి తొగపూర్.
కోస్గి సైడ్?
తొగాపూర్.
తొగ్గాపూరా?
తొగాపూర్.
తొగ్గాపూర్, కోస్గి సైడ్. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
360.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మ, నాన్న, తమ్ముడు, అక్క, అది చెల్లెలు, నేను.
ఓకే, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను inter first year.
Inter first ఇయరా? అంటే ఎన్ని సంవత్సరాలు చదివినావు?
Inter first year మధ్యలోనే ఆపేది.
ఎందుకు
చదవబుద్ధి కాలే, వీడియోలోకి వచ్చిన.
తాగబుద్ధి కాలేదా?
చదవబుద్ధి కాలేదా? చదవ
ప్రతిసారి ఇట్లా ఇట్లా అంటున్నావు, ఏంది అది నీ స్టైలా?
స్టైల్ ఇస్తే పోతా నా చేతి ఎందుకేమో.
ఓకే, సో మీ ఊర్లో వాళ్ళు వీడియోలు చూస్తారా నీవి?
ఏ చూస్తారు అది ఇది అంటారు, మన కోళ్ళతో పని లేదు, వేస్ట్ అవసరమా రూపాయి ఇస్తారా తెచ్చి వేస్ట్ ఉద్యోగ పని వస్తలేదు.
పోనీ వీడియోల వల్ల రూపాయి వస్తుందా నీకు?
ఇట్లే ఫేమస్గా అవుదామని
ఫేమస్ అయిన ఎన్ని రోజులు ఉంటావు చెప్పు? నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఉంటావు, తర్వాత
తర్వాత చూసుకుందాం. ఇక ఇట్లే యూట్యూబ్ ఛానల్ కూడా తెలుస్తాం తెచ్చి
తెరుస్తావా యూట్యూబ్ ఛానల్? దుగ్నమా అదేమన్నా తెరవనీకే?
తెరుస్తాం అన్న, ఎట్లా అన్నదే తెరుస్తాం.
దుగ్నమా ఫైటరా నాయన తెరవనీకే?
ఇన్స్టాగ్రామ్ ఎట్లా తెరిచినామో అది కూడా అట్లే తెరుస్తాము.
సరే, ఓకే. సో మీ ఇంట్లో వాళ్ళు నీ వీడియోలు చూస్తుంటారా?
లైట్గా అప్పుడప్పుడు.
ఏమన్నారా చూసి?
ఇక ఏమంటారు అట్టే ఇక ఏమన్నారు కానీ
ఎప్పుడు చూసినా చెట్లల్లా, పుట్టలల్లా, నీళ్ళల్లా ఆనే వీడియోలు చేస్తుంటావు, ఎందుకు అట్లా?
ఇక ఇంటికాడ ఉంటే మనం ఏం పనికోము, కిందికి పోయి వీడియోలో ఒక్కటి తీస్తాం.
మీ నాన్న ఏం పని చేస్తాడు?
మా నాయన వ్యవసాయం చేస్తాడు, వ్యవసాయం.
అమ్మ?
అమ్మ కూడా ఇంటికాడనే వ్యవసాయం.
నువ్వు గాలి తిరుగుతావు.
నేను గాలి కాదన్నా ఇంత చదివినా కానీ ఒకతల్ల పని చేస్తుంటే బంద్ అయింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన అత్త అయిపోతుంది.
ఇప్పుడు నీ వీడియోలకి అంతమంది తిట్టుకుంటారు కదా, ఏం అనిపిస్తలేదా నీకు? వీడియోలు బంద్ చేయాలి అనిపిస్తలేదా?
అవన్నీ నేను దేకనన్నా, అటువంటి చిల్లపు గణాలు పెడతారట.
పోనీ వీడియోల ద్వారా నీకు ఏమైనా ఆఫర్లు వచ్చినాయా యూట్యూబ్లో కానీ, సినిమాల్లో కానీ, సాంగ్స్ కానీ?
ఏంది అన్న, నీ దానికి వచ్చినా నువ్వు తోలుతావని అనుకుంటున్నా. ఒక్క సినిమాలు చేయాలని ఆశ ఉంది.
ఈ స్టైల్తోనే, ఈ భాషతోనే సినిమాలో చేస్తావు?
ఈ స్టైల్తో నేను.
సరే ఒక పాట పాడు.
పాట
బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ పాడు.
బత్తాపాయ్ బత్తాపాయ్ where you going, బత్తాపాయ్ బత్తాపాయ్ where you going, out in the garden dancing dancing.
నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
గర్ల్ ఫ్రెండ్ ఉండేది, అది పెద్ద దంద వదిలేసింది.
మరి ఎందుకు అంటే నీ భాష అర్థం కాక వదిలేసి ఉంటుంది ఆ పిల్ల.
భాష అర్థం కాక అంజలి అన్ని పోయి లంజలి అన్న ఒకసారి ఫోన్లో. అంజలి అన్ని పోయి లంజలి అంటే అనుకోకుండా బ్రేకప్ చెప్పు బద్మాషి.
అంటే పేరు పలకడానికి పోయి బూతు పలికేసినావా?
లంజలి అన్న
మరి సారీ చెప్పొద్దా?
చెప్పినా ఇంత లేదు, ఇంత లేదు, ఇంత లేదు.
ఏమిస్తలేదు అయ్యా, ఇంటలేదా? ఇస్తలేదు అనిపిస్తుంది. అంజలి నీ గర్ల్ ఫ్రెండ్ పేరు కదా, ఒక 10-15 సార్లు అంజలి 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 అని నాన్ స్టాప్ గా పలుకు, గ్యాప్ ఇవ్వకుండా.
అంజలి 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 అంజలి.
ఫాస్ట్ గా అంటేనే ఉండు.
ఇంకేం చదవన్నా
తిడుతున్నావు అది, అందుకే దొబ్బేసింది నిన్ను వదిలేసి.
మరి అంత పేరు అంటే అంజలి వస్తుంది, మేమే కలిగితే అంజలి వస్తుంది పేరు.
అసలు నాకు ఏం అర్థం అవుతలే, నువ్వు ఏ భాష మాట్లాడుతున్నావు అర్థం అవుతలే, నాకు ఏం చేయాలో కూడా అర్థం అవుతలే.
అదే అంజలి మెల్లగా అంటే వస్తుంది అన్న, పేరు అంటున్నావు నువ్వు, అందుకే అంజలి అంజలి అయింది అది.
సరే ఏబిసిడీలు చదువు.
ABCDEFGHIJKLMNPQHYZ.
అంతే అయిపోయింది. ఇంటర్ ఈ టాలెంట్తో చదివినావు నువ్వు.
Z. మరి రాదన్నా నాకు చదువు 10th అయిపోయినా 11.
ఇంటర్ అంటే ఏ స్కూల్ చెప్పు? ఇంటర్ నీకు ఏబిసిడీలో సరిగ్గా వస్తలేవు, నీకు ఇంటర్లో ఎవరు చేర్పించుకున్నా అసలు? ఆ సార్ గారు కూడా మీలాగానే ఉన్నట్టుండు.
బంద్ చేసి ఎంత రోజులే, 3 సంవత్సరాలే బంద్ చేసి.
3 టమాటాలు అయినాయా?
3 సంవత్సరాలు.
3 సమోసాలా? 3 సమోసాలా?
3 సంవత్సరాలు కాదన్నా, సంవత్సరాలు.
3 సంవత్సరాలు అవుతుందా? అయితే ఇప్పుడు నువ్వు బతకడానికి ఏం చేస్తున్నావు? ఇప్పుడు అమ్మా నాన్న వ్యవసాయం చేస్తున్నారు, నువ్వు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినావు కదా, సో ఇలా చేయడం కరెక్టా నువ్వు?
కరెక్ట్ కాదు కానీ ఆ వీడియోల కోసం చేస్తున్నా అంతే, ఫేమస్ కోసం చేస్తున్నా అంతే.
ఫేమస్ అయ్యి ఏం చేస్తావు?
ఫేమస్ అయ్యి ఇంత పేరు ఉండదు మోహన్ మైల్ అని 10 మందికి తెలియలే.
సరే ఓకే, ఇప్పుడు u shekhar కొడంగల్కి నువ్వు మంచి ఫ్యాన్ కదా, ఎన్నిసార్లు కలిసినావు?
ఒకటే కలిసిన
ఏమన్నాడు మరి, ఏమన్నా ఇచ్చిండా పైసలు?
తిట్టిందా ఓ దేక ఓ దేక పాపం అని ఎంత వాత కానీ ఎంత వాత అన్ని చేస్తా కానీ ఇటు అన్నా నేను మోహన్ మైల్ అంటే పోతే అక్కడ దేకకుండా పోతాడు అత్త. పాపం అని ఎంత చేసుకుంది, నాకు బీప్ తెంగుతుంది కానీ ఫ్యాన్ అని చెప్పుకుంటున్నా అంతే.
ఓ పెద్ద వేస్ట్ కాదు, ఒక మాట్లాడ ఓ నెంబరే లేదు, నెంబరే అయ్యారు.
U Shekhar ఫోన్ లేపుతాడా నీది? మరి అలాంటి నువ్వు ఫ్యాన్ ఎందుకు చెప్పు?
ఫ్యాన్ అయినా కానీ గట్టే అయినా అందరు తప్పుతుంది అన్నట ఒకటిలే.
అంటే మీరంతా ఒకటే కదా, ఒక కుప్పలకెళ్ళి వచ్చారు, ఒకటే చెత్త కుప్పలకెళ్ళి అందరు ఇట్లా ఉట్టుకొస్తారు కదా దిమాగ్ దీనికి, అందరు పానాలు తీయనీకే.
ఏమో ఈ రాజు డేంజర్ గారు అయితే అసంతోదే. ఓ మంచో కాదు ఎవరు కూడా తెలియదు.
రాజు డేంజర్ స్మైలీ మాట్లాడతాడా నీతోని?
ఓ గొంతు నేను మాట్లాడను, ఓ నా కింద బచ్చే కాదు చిన్న పిల్లగాని దగ్గర అలవాటు వచ్చింది.
రాజు డేంజర్ స్మైల్ ఎలాంటాడు తెలుసా? వస్తే జైలు లేకపోతే బెయిల్ అంటాడు ఆయన.
వేరే అంతా ముక్క పరుకులు తీసుకుని కదా అదొనికి ఏంది ఆవిడే కాదు ఊట
ఏం తీసుకొని రాదు.
జైలు అంటారు కానీ ముక్క పలుకులే తీయదు. వీడియోలు ఇత పెడితే ఇత ఆవిడే కాదు. ఇత పోని ఇత పెట్టి ఇత పంది తీస్తారు, ముక్క పలుకులు అన్నీ కనిపిస్తాయి.
ఇది చూసిన అనుకో మీ ఊరికి వచ్చేస్తాడు.
రమ్మని పీకుతుందా ఏం పీకదు.
నీకు మాటలే సరిగ్గా వస్తలే, వాడు వస్తే ఏం చేస్తాడు? Danger smiley ఎంత మందిని కొట్టిండు చూసినా డేంజర్ స్మైల్.
danger smile అయితే ఓన్ కొత్త అవు కొట్టిండు 1 మినిట్ అంతదా వస్తే పేరు లేకపోతే జైలు ఒకటి పట్టుకోపోయి ఒకసారి వేయాలి తెలుస్తుంది ఎట్లుంటారు. బయటికి కూడా రానియరు.
సరే, నీ గర్ల్ ఫ్రెండ్తో ఎక్కడెక్కడ తిరిగినావు నువ్వు?
నా గర్ల్ ఫ్రెండ్తోని ఎక్కడ దిగదే నాన్న. ఆ రమ్మంటే దారి
ఆ చెట్లలో ఏం చేసిర్రా మీరు వెళ్ళి? ఆ చేనుల తుప్పలల్లా ఇట్లా దాక్కొని దాక్కొని చూస్తున్నావు చూడు చెట్లల్లా తుప్పలల్లా.
గక్కనే మా పిల్లని తీసుకుపోయేది. ఆ పిల్ల వీడియో కాపాడు, నేనేమో
డాన్సర్.
డాన్సర్ని.
ఓకే, నీకు ఏ పాట వచ్చు మంచిగా పాడడం అంటే మాకు అర్థమయ్యే పాట?
అర్థమయ్యే పాట యాద అవుతానా మొత్తం ఇక నీకు అర్థం కాని వస్తాయి అవి.
సరే ఏదో ఒకటి పాడు, ఇక ఏం చేస్తాం, సావు కర్మ ఇక భరించాక తప్పదుగా. 10th class pass అయింది ఒక సాంగ్ నువ్వు వాడతావు కదా 10th class, అది పాడు ఒకసారి.
అదే మామ 10th pass అయినా దావత్ ఏదా దావత్ 10th pass అయినా దీన్ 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 10th pass తెలుసుగా మామ అది పత్తి 10
నాగార్జున గారి సాంగ్ పాడతావు కదా, అంటే మన ఓల్డ్ నాగేశ్వరరావు గారి వాయిస్ తీస్తావు కదా నువ్వు,
నాగార్జున లంచకోక నాగార్జున నాగార్జున అనేది అవు అది బాగా ఫేమస్ అయింది.
అది ఒకసారి చేయి మా కోసం.
చేయకపోతే ఇది
ఇంకోసారి చేయవా? నువ్వు తిడుతున్నావా ఏమైనా మాట్లాడుతున్నావా అన్న ఇరికిందా అర్థమైంది అస్తలే. చేసే ముందు చెప్పు నాకు అది చేస్తున్నాని.
ఓకే అన్న
అర్థం చేసుకుని 2 నిమిషాలు పడుతుంది, నెక్స్ట్ క్వశ్చన్ అడగడానికి 3 నిమిషాలు పడుతుంది నాకు.
సరే సరే. నాగార్జున నాగార్జున ఎవరిది పెట్టుకున్నావు నోటా నాగార్జున లంజకోక
ఇట్లా తిట్టిండు ఆయన నిజంగానే.
అట్లా తిట్టి నేను దాన్ని రిమిక్స్ చేసి నా వయసులో తిట్టిన పాయింట్
అలా ఫ్యాన్స్ ఏం చేస్తారు తెలుసా నీకు? మిల్లర్ ఉంటుంది తెలుసా, సిమెంట్ కలిపే మిల్లర్, అన్లీస్ట్ తిప్పి పడేస్తారు.
తెలుసు. అట్లా తిప్ప మా దోస్తులే మా పవర్, మా దోస్తులే వీళ్ళందరూ.
వచ్చేటప్పుడు ఎటు నుంచి వచ్చినావు?
వస్తాపు బతికేలో బస్ మీద వస్తున్నాయి.
చెట్టుకి ఏముంటాయి?
చెట్టుకేముంటుంది ఇవే నాకు అన్నీ కదా ఏమంత రాతుదు ఇదే అన్నా నవ్వకన్నా నువ్వు ఏమంటా ఆతుదంతా ఇంకేమంటారు?
సరే, నీ వెనకాల ఏమున్నాయి?
గద్ది ఆతుల్లాగానే కానీ ఇట్లా అవి ఏమంటారు కదా, ఇవి ఇట్లా తీగలు తీగలు.
ఇదేంది చెప్పు.
మల్లె మొద్దలు.
ఒక్కసారి 10 సార్లు వాళ్ళకి అది పట్టుకొని చూపించుకుంటా. దాన్ని ఏమంటారు అసలు?
మల్లె మొద్దు మల్లె మొద్దు.
సరే 10 సార్లు అను, మళ్ళీ వద్దు కానీ మొగ్గ అను, మొగ్గ మొగ్గ
మొద్ద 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 వస్తుంది అన్న, నువ్వు ఎగదీస్తున్నావు.
అనరా, బాగుంది. ముద్ద ముద్ద అంటున్నావా? ఏమంటున్నావు అసలు నువ్వు? నీ బాధ అర్థమైంది అసలే నాకు.
మొద్ద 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 మొద్ద.
సరే, రీసెంట్ ఒకటి ఒక పూల తోటలకు పోయినావు చూడు నువ్వు మనోడు వాడేంది చింటూ మోడల్.
ఓ లంజకోకు
చింటూ మోడల్ ఏ తోటలకు పోయారు మీరు?
అవు బేకి ముండ.
ఏ తోటలకు పోయారు మీరు?
బంతి పువ్వు తోటలకు.
ఇదేంది ఇది?
బంతి పువ్వు, బంతి పువ్వు అన్న.
ఒకసారి పట్టుకో. అది ఏడ ఉంటుంది చెప్పు.
ఇది ఉంటుంది.
మొన్న ఒక తోటలకు పోయారు కదా నువ్వు, ఏ తోటలకు పోయారు మీరు?
అవన్న బంతి పువ్వుల తోటలకు, బంతి పువ్వుల తోటలకు.
పూల తోటలకు పోయారా? నీ ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు? ఒక్క మాటలో చెప్పు.
పెంతు నమ్మల వేత్తు పెంతు పిచ్చిపు కొకులు వేత్తు కదా నాకు నిజం. అమ్మ బందెం దాదా అంటే మొదయిగా అంటారు అవదేగా నువ్వు వేతు కొడుకులు. కానీ అన్న పిత్తోలు పిత్తొత్తా లేకపోతే లేదు.
ఏం పంపిస్తే?
పిత్తోలు పిత్తోలు అన్న అది.
సరే, ఇంకా?
లేకపోతే పిత్తోలు పిత్తొత్తా, లేకపోతే చాయ్ తాపితే వస్తా. అది ఇది పోదంటే చాయ్ తాపితే పిత్తోలు పోపిస్తే వస్తా, లేకపోతే లేదు దోస్తాను కాదు. ఇదేం దోస్తాను ఏం అవదెప్పుకు దోస్తాను.
సరే, నీ దోస్తులను ఏడబెట్టుకుంటావు?
దోస్తులు ఎప్పుడు నాకు గుద్దలనే ఉంటుంది. ఇక ఇది ఉంటా నా గుద్ద.
అరే, ఆడ గుండె ఉంటుందిరా.
మరి అదే అన్న గుద్ద ఉంటుంది, ఇంకేం కాదు. ఇంతమంది ఎవరు వెతుకోదు. నేను దాపత్తి వెతుకున్నా, ఇంకోదైతే తాత కోకు వెతుకోదు. ఇదా
u shekhar dialogue కొట్టు ఒక్కసారి. సరే, నువ్వు u shekhar అంటే నీకు ఇష్టం కదా, మరి u shekhar కి కొత్తపేట చింటూ మోడల్ తిడుతుండు, మరి చింటూ మోడల్ పిలిపిస్తే నీకు పోరాడే దమ్ము ధైర్యం ఉందా నీకు?
ఉంది తక్కువ.
పక్కా షూర్? ఓకే, నీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఏంటంటే మంచి మంచి సెలబ్రిటీలు వచ్చినా నేను నీ క్వశ్చన్స్ ప్రిపేర్ గాను. ఇది ఏం పువ్వు? ఇది
గుద్దల పువ్వు, గుద్దల పువ్వు అది.
ఏం పువ్వు?
గుద్దల పువ్వు అన్న.
గులాబ్ పువ్వురా ఇది.
అదే
అని ఒకసారి గులాబ్ పువ్వు, గులాబీ పువ్వు.
గుద్దల పువ్వు, గుద్దల పువ్వు.
సరే, ఈ పువ్వు తీసుకొని నీ పిల్లకి ప్రపోజ్ చేయి, ఎట్లా చేస్తావో చూద్దాం లైవ్ లా.
ఇది వంద వంగకం వెనక పువ్వు ఇయ్యనా నేను ఇది
సరే, అదే కలర్ ఉందా?
పింతు పింతు కదా.
నీ ఫాలోవర్స్ ఎక్కడ పెట్టుకుంటావు?
పాలవతిని దోతులనేమో గుద్దలో పెట్టుకుంటా, పాలవతినేమో ఊపిరితిత్తులలో పెట్టుకుంటా, ఊపిరితిత్తులలో పెట్టుకుంటా. మదాగా తీరే చెప్తున్నా. మా పాలవ చెప్పు, మా ఊపిరితిత్తులు ఉంటా తెలుగుగా మమ్మల్ని పతి అంటే
మనకి సంవత్సరంలో 12 నెలలు ఉంటాయి కదా,
12
నెలల పేర్లు చెప్పు ఒకసారి.
చదువు బంద్ చేసి మధ్యలో
ఏం కాదు చెప్పు ఇంగ్లీష్లో,
ఇంగ్లీష్ రా తెలుగు.
నా తెలుగులో
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December అయిపోయా.
రోజులు చెప్పు.
సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శనివారం, ఆదివారం. ఐదేనా? ఐదేనా?
సరే, 3 ఎక్కలు చెప్పు ఒకసారి.
3 8 3, 3 6, 3 3 12, 3 5 15, 3 వేలు 21, 3 9 36, 3 10 30.
1 2 3 లెక్క పెట్టు ఇంగ్లీష్లో.
1 2 3 4 5 6 7 8 9 10 5 6 1 2 3 4 5 6 7 8 10 12 13 14 15 16 17 18 19 21 22 25.
ఇంగ్లీష్లో 6 టేబుల్స్ చదువు.
6 1 6 2 6 2 అంతా 12 12.
ఇవేంటి చెప్పు?
ఆతులు.
చిన్న పెద్ద?
పెద్ద ఆతులు అవి.
ఇవి
అవి చిన్న చెట్టు ఆతులు, చిన్న చెట్టు, చిన్న చిన్న చెట్టు ఆతులు.
ఇవి ఆకులు రా.
ఇక అవే అన్న.
ఆకులు అన్న ఒకసారి. ఆకులు,
ఎన్నిసార్లు చెప్పాలి? ఆతులు, ఆతులు.
ఆకులు. మీ ఇంట్లో వాళ్ళకి మీ భాష అర్థమవుతుందా?
అత్తే అర్థమవుతుంది అన్న, అత్తే అర్థమవుతుంది.
షాప్లకు పోయినా ఎక్కడికైనా పోయినా కష్టమవుతుంది నీ భాష వల్ల. ఎప్పుడైనా బాధపడ్డావా, నాకు ఎందుకు ఇట్లా అయింది, నా నోరు ఇట్లా తిరుగుతలేదని?
గట్టే ఏ బాధ ఏందే.
సరే, నేను చింటూ మోడల్ పిలిపిస్తా. Chintu model Raju danger smiley fan కదా, నువ్వు u shekhar kodangal fan కదా, మీ ఇద్దరు ఎవరు గెలుస్తారో చూద్దాం.
చూద్దాం.
వంట తెలుసు కదా, వంట వంట వండడం ఒక 10 సార్లు వంట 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 అను.
తెలుసు. వట్ట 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 వట్ట.
పోనీ ఆటో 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 అను 10 సార్లు.
Auto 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 auto.
నాయన స్వామి, ఇవన్నీ వద్దు. నీ గర్ల్ ఫ్రెండ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? నేను వదిలేసి దుబ్బేసింది కదా.
ఇది ఆ పిల్లకోతాం. ఓ దమిది ఆదనా డైలాగ్ వచ్చింది జరా. ఓ దమిది, నువ్వు వదిలేసామని ఏం బాధ మోహన్ గారు ఫేమస్ అయిండు, నా ఇంట పడుతాడు, వందల మంది ఉంది దమిది తెలుగుగా మోమైది పది అంటే గుద్ది పడేస్తా బోతిది దన్న బజార్ తెలుగుగా మోమైది పది అంటే
మీ ఊరేనా అమ్మాయిది?
మా ఊరే.
ఈ వీడియో చూసినాక వాళ్ళ అమ్మ అయ్యాలు అందరు కట్టా కట్టుకొని వచ్చారనుకో నీ ఇంటి మీదకి ఏం చేస్తావు?
మా ఊరు కాదు మరి.
మాది కాదు.
సరే, ఎన్ని ఇయర్స్ లవ్ మీది?
మాది
కాదురా, ఎప్పుడు ఇట్లనే ఉంటావు నువ్వు? ఎప్పుడైనా ఏడ్చినావా నీ లైఫ్ లో ఒక్కసారైనా ఏదైనా విషయంలో?
బాధ పడతా కానీ ఏదో అదే.
అంటే ఏ విషయంలో బాధపడతావు?
బాధ అంటే గితే చిల్లరగా రక.
ఇప్పుడు నీకు కామెంట్స్ వస్తున్నాయి కదా,
ఇంటి పక్క వాళ్ళతోనే, ఇంటి పక్క వాళ్ళు పోయి మా అమ్మకు మీ ఉదయమే పూకంటారు ముద్ద అంటారు అవి చెప్తారు. వీడియో గత తీస్తుంది ఇత తీస్తుంది ఏంది.
పోనీ నువ్వు మాట్లాడే భాషని ఎక్కడన్నా మిస్యూజ్ అయ్యి ఎవరన్నా కొట్టిర్రా నీకు?
నన్ను ఎవరు కొట్టే
ఏంద్రా అంటే నువ్వు మంచిగా మాట్లాడినా అది నీ నత్తి వల్ల బూత్ వస్తుంది కదా బయటికి.
వస్తుంది.
సో ఎవరికైనా ఎప్పుడన్నా ఇట్లా అనుకోకుండా ఏదైనా సందర్భంలో ఏదో అన్నికి పోయి ఏదో అనేసి దెబ్బలు తిన్నా ఎప్పుడన్నా?
తిందే.
నిన్ను ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారా నత్తి నత్తిగా మాట్లాడుతూ నీలాగా యాక్టింగ్ చేసుకుంటూ?
ఏ అత్తేం నేర్పియదు. పోదా నచ్చేదా నత్తి ముందాక ఒక అంతది బేకైతే కానీ నత్తి ఎక్కితే గుంజి గుద్దుతా తెలుగు అమ్మ మరి.
<laughs> ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నప్పుడు ఇంటర్ ఎట్లాగో దొబ్బింది, నీ ఏబిసిడీలు చూసినా 1 2 3 చూసినా నెక్స్ట్ లెవెల్, మీ సార్ కూడా హైలైట్.
మంచిగా అని చెప్తే కానీ మంచిగా అని చెప్తే
ఏబిసిడీలు చదివేమంటే ఏమేమో చదువుతాయి, అన్ని మిక్చర్ మిక్చర్ చేస్తే 1 2 3 అసలు అర్థమే కాలేదు.
కాదబ్బోంది మిక్స్ చేసిన అనుకుంటే అంత మంచిగా చెప్పంగా.
మీ సార్ పేరేంది?
మా తాత నాకే గుర్తులేదు, గుర్తులేదు. అదే పదాలు.
అజయ్ ప్రసాద్ మీ సార్ పేరు. సరే ఓకే.
మా తాతని కూడా తగ్గుకొచ్చాము.
సరే ఇప్పుడు నేను రాజు డేంజర్ స్మైలీ ఫ్యాన్ కి నేను పిలుస్తున్నా, డై హ్యాట్ ఫ్యాన్ కి. సో ఇప్పుడు చింటూ మోడల్ వస్తాడు, చూసుకుంటావా?
రమ్మని
ఏమో నాకు డౌట్.
చూసుకుంటా రమ్మని.